నేను పేదవాణ్ణి అనుకుంటున్న ప్రతి వ్యక్తి కోసం ఈరోజు ఈ వీడియో. ఏ వ్యక్తి అయితే నేను ధనికుడిగా మారాలి అన్న ఆలోచన ఉందో ఆ వ్యక్తి కోసం కూడా ఈ వీడియో. అక్టోబర్ 17th ఏంటో ఆల్రెడీ మీకు తెలుసుంటుంది, International Day for the Eradication of Poverty. పేదరికాన్ని నిర్మూలించడం కోసం ఉన్నటువంటి అంతర్జాతీయ ఒక దినోత్సవం ఇది, అక్టోబర్ 17th అనేది. అంటే యాక్చువల్గా ఈ పేదరికము అంటే చాలామంది అనుకునేది ఏంటంటే, ఏ వ్యక్తి దగ్గర అయితే డబ్బు లేదో ఆ వ్యక్తి పేదవాడు అని చెప్పేసి. అసలు రియాలిటీ ఏంటంటే పేదరికం అన్నది డబ్బుతో సంబంధించింది కాకుండా అది మైండ్ సెట్తో సంబంధించింది, ఆలోచన విధానంతో సంబంధించింది. ఏ వ్యక్తి లోపలైతే ఆశ, నమ్మకం చనిపోతుందో అతను నిజమైన అసలైన పేదవాడు. ఇంకా నా జీవితం ఇంతే, నేను ఇంకేం చేయలేను, నేను ముందుకు వెళ్ళలేను, నేను సాధించలేను అని ఒక భావన, అంటే డబ్బు సంపాదించలేను, నేను పేదవాడినే అని ఫిక్స్ అయిపోయాడే అతను నిజమైన పేదవాడు. అందుకే పేదవాడిగా పుట్టడం తప్పు కాదు, కానీ పేదవాడిగా చనిపోవడం తప్పు అంటారు. అంటే మన పుట్టుక అనేది మన ప్రమేయం లేదు, మనం ఎక్కడ పుట్టాలి, ఏ కుటుంబంలో పుట్టాలి అన్నది మనకు తెలియదు. కానీ ఆ తర్వాత మన జీవితాన్ని ఎలా మలుచుకోవాలి, మన ఆర్థిక స్థితి ఎలా ఉండాలి అన్నది అది మన చేతిలో ఉంటుంది, మన ఆలోచన విధానం, అది మైండ్ సెట్ అనమాట. ఒక మనిషి వద్ద డబ్బు లేకపోయినా పర్లేదు, కానీ ఆ వ్యక్తి దగ్గర ఆశ ఉండాలి, నమ్మకం ఉండాలి, ఉంటే అతను ధనవంతుడే. కానీ ఎప్పుడైతే ఓ మనిషిలో ఆశ చచ్చిపోతుందో, నమ్మకం పోతుందో అప్పుడు అతను నిజమైన పేదవాడు అనమాట. ఉదాహరణ చూడండి, డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి యొక్క బాల్యంలో చూసుకుంటే తను తొడుక్కోవడం కోసం చెప్పులు కూడా లేనటువంటి స్థితి, కానీ అతని కలలు చాలా ఉన్నతమైనటువంటి కలలు. హోప్ చాలా పెద్దగా ఉంది, ఆశ పెద్దగా ఉంది, నమ్మకం పెద్దగా ఉంది. నిజమైన ధనికుడు నిజంగా ఆలోచన పరంగా, మైండ్ సెట్ ప్రకారంగా. అందుకే డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు క్లియర్గా చెప్పింది ఏంటంటే, poverty is not curse unless you accept it అన్నారు. పేదరికం అనేది అది ఒక శాపం కాదు, ఎప్పుడు నువ్వు దాన్ని యాక్సెప్ట్ చేయవు. నేను పేదవాడినే అని నువ్వు యాక్సెప్ట్ చేసావంటే నువ్వు పేదవాడివి. నువ్వు ఎప్పుడైతే యాక్సెప్ట్ చేయలేదు నువ్వు పేదవాడివి కాదు. నీ జీవితం నుంచి పేదరికాన్ని తుడిచిపెట్టగలిగిన ఏకైక శక్తి ఏదైనా ఉందంటే అది నీ ఆలోచన శక్తి, నీ ఆలోచన విధానము, నీ మైండ్ సెట్. ఎప్పుడైతే నీ మైండ్ సెట్ మార్చుకుంటావో, నీ ఆలోచన విధానం మార్చుకుంటావో, నీ దిశ మారుతుంది. నీ దిశ ఎప్పుడైతే మారుతుందో నీ దశ కూడా, నీ స్థితి కూడా మారిపోతుంది. ఈరోజు మిమ్మల్ని ఓ ప్రశ్న అడగాలనుకుంటున్నాను. ఇంతకీ ఈ పేదరికము ఎప్పుడు తుడిచిపెట్టబడుతుంది? ఎప్పుడు ఈ పేదరికం జీవితం నుంచి దూరం అవుతుంది? ఈ ప్రభుత్వం మారిపోతేనా?
ఈ చుట్టూ ఉన్న పరిస్థితులు మారిపోతేనా, లేక అదృష్టం మారితేనా, లేక ఆలోచన విధానం మారితేనా? ఏది సరైంది అసలు మీరు ఏమనుకుంటున్నారు చెప్పండి, కామెంట్లో తెలియచేయండి. మీ ఆలోచన విధానం ఏంటి? ప్రభుత్వం మారితే పేదరికం పోతుందా? చుట్టూ ఉన్న పరిస్థితులు మారితే పేదరికం పోతుందా? అదృష్టం మారితేనా, లేక మన ఆలోచన విధానం మారితేనా? మీరు అనుకుంటుంది ఏంటి అసలు? ఉదాహరణకి ధీరుభాయ్ అంబానీ తన వ్యాపార ప్రయాణము తన దగ్గర ఒక పైసా లేకుండా మొదలుపెట్టాడు. కానీ తన ఆలోచన విధానం చూసుకుంటే $బిలియన్ విజన్ని కలిగి ఉన్నాడు. చాలా ఉన్నతమైన విజన్ని కలిగి ఉన్నాడు. పేదరికము అనేది ఒక స్థితి, కానీ దాన్ని శాశ్వతంగా చేసేది ఎవరో తెలుసా? మనిషి యొక్క ఆలోచన, మనస్తత్వం అనేది. ఈ మనస్తత్వాన్ని బట్టి నువ్వు ధనికుడిగా మారబోతున్నావా, పేదరికంగా మారబోతున్నావా అన్నది. ఉదాహరణకి ఒక ధనికుడికి తన దగ్గర ఉన్న డబ్బు మొత్తం తీసేసినా కానీ మరి కొంతకాలానికి మళ్ళీ ధనికుడిగా మారిపోతాడు. అదే ఓ పేదవాడికి చాలా డబ్బు ఇచ్చినా కానీ కొంతకాలానికి మళ్ళీ పేదరికంలోకి వచ్చేస్తాడు. ఎందుకని? డబ్బు ఇచ్చినా అతను పేదరికంగా ఎందుకు వచ్చేస్తున్నాడు? ఈ ధనికుడి దగ్గర డబ్బు మొత్తం తీసేసినా మళ్ళీ ధనికుడిగా ఎలా ఉంటున్నాడంటే, యాక్చువల్గా ధనికము పేదరికము అనేది ఏదైతే ఉందో వాడి దగ్గర ఉన్న డబ్బుని బట్టి కాదు, వారి ఆలోచన విధానాన్ని బట్టి. ఈ ఆలోచన విధానాన్ని బట్టి మనిషి ఏం చేస్తాడు? నిర్ణయాలు తీసుకుంటాడు. దాన్ని బట్టే తను పనులు చేస్తాడు. మనిషి చేసే పనులు, మనిషి తీసుకున్న నిర్ణయాలను బట్టే అతను డబ్బును ఆకర్షించడమా, డబ్బు అతని నుంచి వికర్షించుకుని దూరం వెళ్ళిపోవడమా జరుగుతుంది. మన జీవితంలోకి డబ్బు ఆకర్షించబడటం లేదు అంటే ఏంటి? అలాంటి ఆలోచన విధానము, అలాంటి మైండ్ సెట్ మనలో లేదు అన్న విషయం అర్థమవుతుంది. ఉదాహరణకి ఒక మహిళ రోడ్డు పక్కన చిన్న టీ కొట్టు పెట్టుకుని టీ అమ్ముకుంటున్నటువంటి తను ఇద్దరు అమ్మాయిల్ని కూడా చదివించి సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చేసింది. వాస్తవానికి ఇక్కడ తన దగ్గర ఉన్న డబ్బు వల్ల తను చదివించిందా అంటే డబ్బు ఉంది కాబట్టి చదివించడం అన్న ప్రసక్తి లేదు అక్కడ. తన ఆలోచన ఎప్పుడైతే చదివించాలన్న ఆలోచన వచ్చిందో, అదే మనిషి రిజల్ట్స్ ఎలాగా వస్తాయి? తనలో ఉన్న డిటర్మినేషన్, తనలో ఉన్నటువంటి ఆ సంకల్పం ఏదైతే ఉందో దాని నుంచి ఆ రిజల్ట్స్ అనేవి వస్తాయి. మనిషి యొక్క నిజమైన సంపద ఏంటిది? ఆ డబ్బు కాదు, అక్కడ ఉన్నటువంటి సంకల్పం, ఆ డిటర్మినేషన్ అనమాట. అందుకే అంటారు నిజమైన పేదరికము అంటే ఏ మనసులో అయితే హోప్ లేదో, ఆశ, నమ్మకము లేదో అది నిజమైన పేదరికము. ఎక్కడైతే ఆశ ఉందో, హోప్ ఉందో, చేయగలుగుతాను, ఎదుగుతాను అని హోప్ ఉందో అతను పేదవాడు కాదు, అక్కడ పేదరికం లేదు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, అసలు ఈ డబ్బు ఏదైతే ఉందో మన జీవితంలోకి, డబ్బు అనేది చాలా పెద్ద బ్లెస్సింగ్. డబ్బు మన జీవితంలోకి రాకుండా ఆగిపోయింది అంటే మనం తెలుసుకోవాల్సింది మన జీవితంలో బ్లెస్సింగ్స్ రాకుండా ఆగిపోయాయి అని. అంటే ఏంటిది? మన లైఫ్లోకి ఒక బ్లాకేజ్ వచ్చిందని అర్థం. అంటే రావాల్సిన డబ్బు కూడా రాకుండా ఆగిపోయింది అంటే ఒక బ్లాకేజ్ ఉంది. ఈ బ్లాకేజ్ వల్లనే రావాల్సిన బ్లెస్సింగ్స్ రావటం లేదు. మన జీవితంలోకి బ్లెస్సింగ్స్ వస్తున్నాయంటే డబ్బు ఫ్లో ఉంటుంది. బ్లాకేజ్ వచ్చిందంటే రావాల్సిన డబ్బు కూడా రాకుండా ఆగిపోయింది. అసలు బ్లెస్సింగ్స్ ఎందుకు వస్తాయి?
మనీకంటూ కొన్ని లాస్ ఉన్నాయి. ఆ లాస్ ఎప్పుడైతే మనం ఫాలో అవుతామో బ్లెస్సింగ్స్ ఓపెన్ అయిపోతాయి. మనీకంటూ లాలో చెయ్యకూడని లాస్ ఉన్నాయి. ఎప్పుడైతే లాని బ్రేక్ చేస్తామో అప్పుడు ఏమవుతుంది? బ్లాకేజెస్ వచ్చేస్తాయి. ఎప్పుడైతే బ్లాకేజెస్ వస్తాయో జీవితంలోకి డబ్బు ఆగిపోతుంది, రాకుండా ఆగిపోతుంది. ఈ లా ఏంటి ఎలా తెలుస్తుంది? ఉదాహరణకి మనం మన ధార్మిక గ్రంథాన్ని విశ్వసిస్తాం, వేదాలు నమ్ముతాం, భగవద్గీతను విశ్వసిస్తాం, బైబిల్ని, ఖురాన్ గ్రంథాన్ని నమ్ముతాం. ఇక్కడున్న ప్రతి వ్యక్తి కూడా ఏదో గ్రంథాన్ని విశ్వసిస్తాడు. ఒక వ్యక్తి అంటే నేను ఖురాన్ని నమ్ముతానని, ఒక వ్యక్తి అంటే నేను వేదాలు నమ్ముతానని, మరో వ్యక్తి అంటే నేను బైబిల్ని నమ్ముతానని, మరో వ్యక్తి అంటే భగవద్గీత నమ్ముతానని. నేనేమంటానంటే మీరు ఏదైతే గ్రంథాన్ని నమ్ముతున్నారో, విశ్వసిస్తున్నారో, ఏ భగవద్గీత, ఏ బైబిల్, ఏ ఖురాన్ అయితే మీరు విశ్వసిస్తున్నారో ఆ గ్రంథంలో మానవ జీవితానికి కావలసినటువంటి వే ఉందా లేదా, దారి ఉందా లేదా, అంటే మానవ జీవితం ఎలా గడపాలి, ఎలా గడపకూడదు, దానికి సంబంధించినటువంటి కంప్లీట్ ఒక విధానం ఉందా లేదా అంటే ఖచ్చితంగా ఉందని చెప్తాం. మరి మనిషి యొక్క జీవితంలో ఉన్న సమస్యలకు పరిష్కారం ఉందా? ఖచ్చితంగా ఉంది. మరి ప్రపంచంలో ఉన్న పేదరికం అనే సమస్యకు పరిష్కారం ఉందా? దానికి పరిష్కారం ఉంది. ఏంటిది అది? ఏ ఏ పనులు చేస్తే లైఫ్లోకి పేదరికం దూరం అయ్యి బ్లెస్సింగ్స్ వస్తాయి, సిరి సంపదలు వస్తాయి, డబ్బు వస్తుంది, ఐశ్వర్యం వస్తుంది. ఏ పనులు చేయటం వల్ల మనిషి దగ్గర ఉన్న డబ్బు కాస్త ఉండకుండా దూరం అయిపోతుంది, రావాల్సిన డబ్బు కూడా రాకుండా పోతుంది, బ్లాకేజెస్ వస్తాయి. ఇవన్నీ కూడా ధార్మిక గ్రంథాలు స్పష్టంగా చెప్పడం జరిగింది. తనతో తాను ఎలా ఉండాలి, తన తల్లిదండ్రులతో ఎలా ఉండాలి, తన భార్య పిల్లలతో ఎలా ఉండాలి, తన ఇరుగు పొరుగు వారితో ఎలా ఉండాలి, సమాజంతో ఎలా ఉండాలి, ఆ డివైన్ పవర్తో ఎలా కనెక్ట్ అయి ఉండాలి, ఈ యూనివర్స్తో ఎలా కనెక్ట్ అయి ఉండాలి, ప్రతి విషయం కూడా చాలా డీటెయిల్గా చెప్పబడింది. కానీ ఈరోజు మనిషి ఏం చేస్తున్నాడంటే తన సొంత ఆలోచన విధానంతో జీవితం గడిపేస్తున్నాడు. నా ఇష్టం, నా జీవితం, నాకు ఇలా అనిపించింది, నేను ఇలా చేస్తున్నాను, వ్యాపారం ఇలా చేస్తాను, నా వ్యవహారం ఇలా ఉంటుంది, నా మాట తీరు ఇలా ఉంటుందని మనిషి తనకు నచ్చినట్టుగా this is my style అంటాడు, ఇది నా స్టైల్ అంటాడు. వాస్తవానికి మనిషి ఏం పని చేయాలి, ఎలా పని చేయాలి, ఎలా ఆలోచించాలి, ఎలా వ్యాపారం చేయాలి, తల్లిదండ్రులతో ఎలా ఉండాలి, భార్య భర్త పిల్లలు వీళ్ళతో సంబంధం ఎలా కలిగి ఉండాలి, ఇవన్నీ విషయాలు కూడా క్షుణ్ణంగా చెప్పబడి ఉంది ధార్మిక గ్రంథాలు. అంతేకాకుండా ఈ ధర్మశాస్త్రాలు మనకేం చెప్తున్నాయి? మన జీవనానికి ఒక ప్రమాణం అని చెప్పేసి, అంటే మన జీవితానికి ఒక గైడ్ అని చెప్పేసి, ఇలా మీరు జీవితం గడపడం వల్ల మీ లైఫ్లో ఇలా రిజల్ట్స్ వస్తాయని స్పష్టంగా చెప్పబడ్డాయి. ఈరోజు మన లైఫ్లో చాలామంది జీవితంలో క్రైసిస్ ఉన్నాయి. క్రైసిస్ అంటే ఇబ్బందులు, ఒడిదుడుకులు, కష్టాలు, లేమి, డబ్బు లేనితనం, అప్పులు పాలైపోవటం, కొంతమంది జబ్బులు పాలైపోవటం, కొంతమంది ఫ్యామిలీస్లో రకరకాల సమస్యలు, రిలేషన్స్ బ్రేకప్ అయిపోవడం, ఇవన్నీ కూడా ఎందుకు వస్తున్నాయి? మొత్తం కూడా మన మైండ్ సెటే, మన సొంత తెలివితేటలతో సంపాదించుకున్నటువంటి సమస్యలు ఇవన్నీ కూడాను. కాబట్టి ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, బయట మార్పు కాదు కావాల్సింది, మన లోపల మార్పు రావాలి. ఎప్పుడైతే మనిషి లోపల ఆలోచన విధానంలో మార్పు వస్తుందో అప్పుడు మన జీవితం, మన పరిస్థితులు, మన స్థితులు కూడా మారిపోతాయి. మారాల్సింది గవర్నమెంట్ స్కీమ్స్ కాదు, మైండ్ స్కీమ్, మైండ్ సెట్ scheme మనం మారాలి. అందుకే అంటారు, ఒక పేదవాడికి నువ్వు ఏదైనా సహాయం చేయాలంటే అతనికి డబ్బు ఇచ్చి సహాయం చేయడం కాదు, అతనికి ఆలోచన విధానాన్ని ఇచ్చి సహాయం చేయి. ఎప్పుడైతే ఆలోచన విధానాన్ని ఇస్తావో అతని ఆలోచన విధానం మారుతుందో, మైండ్ సెట్ మారిపోతుందో, అతను ధనికుడిగా మారిపోతాడు, 10 మందికి సహాయం చేసేవాడిగా మారుతాడు. అతనికి డబ్బు ఇస్తే ఏమవుతుంది? డబ్బు ఖర్చు పెట్టేస్తాడు, మళ్ళీ ఇంకోసారి మళ్ళీ డబ్బు అడుగుకునే స్థితిలో ఉంటాడు పూర్. సో ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మనిషి ఎలా ఆలోచించాలి, ఎలా ఆలోచించకూడదు, అది లెర్నింగ్ అనేది లైఫ్లోకి రావాలి. చాలామంది ఏమంటారంటే నాకు అన్నీ తెలుసు అన్న భావనలో ఉంటాం. నేర్చుకోవడం అంటే పెద్ద నామోషిగా ఫీల్ అయిపోతుంటారు చాలామంది. నాకు నువ్వు చెప్తావా, నువ్వు చెప్తే నేను నేర్చుకోవాలా అన్న ఫీలింగ్లో. ఎందుకు, నాకు అన్నీ తెలుసు కదా. నేనేమంటానంటే మీకు ఏదైతే తెలుసో అది మొత్తం మీకు తెలుసు, మీకు ఏదైతే తెలియదో అది ఏమాత్రం మీకు తెలియదు. అంతే కదా. ఒక వ్యక్తి ఇప్పుడు నాకేం తెలుసు, నాకు తెలిసింది మొత్తం నాకు తెలుసు, నాకు తెలియంది ఏది నాకు తెలియదు. కాబట్టి ఎప్పుడు కూడా మనిషికి తెలియందే సముద్రం అంత ఉంటుంది, తెలిసింది ఒక నీటి బొట్టుతో సమానమై ఉంటుంది. సో తెలియంది తెలుసుకునే ప్రయత్నం మనం చేయాలి. లెర్నింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. అందుకే లెర్నింగ్ ఏదైతుందో it's a weapon against poverty. పేదరికానికి వ్యతిరేకంగా ఒక ఆయుధంలాగా మనకు ఉపయోగపడేది ఏంటంటే నేర్చుకోవడం, తెలుసుకోవడం. లెర్నింగ్ మైండ్ సెట్ అనేది ఆస్తుల కన్నా విలువైనది. ఆస్తులు పోతే తిరిగి సంపాదించుకోవచ్చు లెర్నింగ్ మైండ్ సెట్ ఉంటే. సో ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే పేదరికంలో నుంచి మీరు కనుక బయటపడాలనుకుంటే పాయింట్ నెంబర్ 1 చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాల్సింది, బ్లేమ్ గేమ్ ఆపేయాలి. ఎందుకు నేను పేదవాడిగా ఉన్నానంటే మా తాత వల్ల పేదవాడిగా ఉన్నాను, మా అమ్మా నాన్న వల్ల నేను పేదవాడిగా ఉన్నాను, లేక ఈ గవర్నమెంట్ వల్ల ఈ పేదరికంలో ఉండిపోయాను, ఈ పరిస్థితులు ఇలా ఉన్నాయి కాబట్టి నేను పేదవాడిగా ఉండిపోయాను, వాళ్ళు మోసం చేశారు నేను పేదవాడిగా ఉండిపోయానని వాళ్ళని బ్లేమ్ చేయడం ఆపేసి ఓనర్షిప్ తీసుకోవాలి. మన పేదరికానికైనా మన దగ్గర ఉన్న డబ్బుకైనా సెల్ఫ్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి, ఓనర్షిప్. ఎప్పుడైతే ఓనర్షిప్ తీసుకున్నామో that brings growth, development తీసుకొస్తుంది, రెస్పాన్సిబిలిటీ. ఎస్, దీనికి కారణం నేనే కాబట్టి, దీనికి బాధ్యత నేనే కాబట్టి, నన్ను నేనే స్థితి మార్చుకోవడానికి బాధ్యుడిని కాబట్టి నేనేం ఆలోచించాలి అన్న ఆలోచన మొదలవుతుంది. సో ఫస్ట్ బ్లేమ్ చేయడం ఆపేయండి, కారణాలు చెప్పడం మానేయండి, రెస్పాన్సిబిలిటీ తీసుకోవడం మొదలుపెట్టండి. ఉన్న స్థితి ఎందుకు వచ్చిందో ఆలోచించండి, ఈ స్థితి నుంచి బయటపడాలంటే ఇప్పుడు ఏం చేయాలో ఆలోచించాలి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, పేదరికము అనేది శత్రువు కాదు, అదొక సవాల్. ఆ సవాల్ని స్వీకరించాలి, దాన్ని ఎదిరించాలి, సమాజంలో ఎగ్జాంపుల్గా నిలబడగలగాలి. అలాంటి వాళ్ళు మనం చూస్తూ కనిపిస్తారు, ఎస్ ఈ వ్యక్తి పేదవాడిగా ఉన్నాడు, ఈరోజు ఇతని స్థితి ఈ విధంగా మారిపోయింది. డబ్బు గురించి అపోహలు ఏమున్నాయంటే, డబ్బు సంపాదించాలంటే అంత ఈజీ కాదు, డబ్బు సంపాదించాలంటే ఏదో తప్పు పని చేయాలి, అపమార్గంలో అయితేనే డబ్బు వస్తుంది, ఇవన్నీ తప్పండి. అలా కాదు. డబ్బును ప్రేమించేవాడి దగ్గర డబ్బు వస్తుంది, డబ్బును ఆకర్షించేవాడి దగ్గర డబ్బు వస్తుంది. డబ్బును ఆకర్షించే విధానాలు ఉన్నాయి, డబ్బును సంపాదించే విధానం ఉంది, డబ్బును ఆకర్షించే విధానం ఉంది. మీ చేతులు ఖాళీ ఉండొచ్చు, కానీ మీ ఆలోచనలు ఖాళీగా ఉండకూడదు. సో ఏ ఆలోచనతో డబ్బును ఆకర్షించవచ్చు అంటే డివైన్ మైండ్ సెట్ ద్వారా సాధ్యమవుతుంది. ఇది నా మైండ్ సెట్, ఇది మీ మైండ్ సెట్ కాదు. మనకు కావాల్సింది డివైన్ మైండ్ సెట్ కావాలి. డివైన్ మైండ్ సెట్ అంటే మనందరి డివైన్ పవర్, సుప్రీం పవర్, సృష్టికర్త భగవంతుడు ఎలాంటి ఆలోచన విధానం కలిగి ఉండవని మానవుడికి చెప్పాడు ధర్మశాస్త్రాలలో. అది తెలుసుకుని దానికి తగ్గట్టుగా మన ఆలోచన విధానాన్ని మార్చుకుంటే that is divine mind set. ఎప్పుడైతే డివైన్ మైండ్ సెట్ మనం కలిగి ఉంటామో జీవితంలోకి డబ్బు అనే ఫ్లో స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ మనిషి ఆలోచనలు మారుతాయి, కాన్ఫిడెన్స్ వస్తుంది, హ్యాపీనెస్ వస్తుంది, దానికి తగ్గ డబ్బును కూడా ఆకర్షించుకుంటాం. సో ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది, నేను తెలుసుకుంది, మనందరం తెలుసుకోవాల్సింది అంటే ప్రపంచంలో పేదరికాన్ని నిర్మూలించేటువంటి ఈ అంతర్జాతీయ దినం ఏదైతే ఈరోజు అక్టోబర్ 17th అని సెలబ్రేట్ చేసుకున్నారో, ఇక్కడ దానికి సొల్యూషన్ ఒకటే ఒకటి ఉంది, రూట్ మ్యాప్ ఒకటే ఒకటి ఉంది. ఏంటా రూట్ మ్యాప్, ఏంటా సొల్యూషన్ అంటే మన ధర్మశాస్త్రాలు చెప్పేటటువంటి డివైన్ మైండ్ సెట్, దాని ద్వారానే మెరాకిల్ జరుగుతుంది. సో దీనికి సంబంధించినటువంటి నాలెడ్జ్ మనం ఎప్పుడైతే గెయిన్ చేస్తామో, లెర్నింగ్ అనే కాన్సెప్ట్లోకి వస్తామో, ఖచ్చితంగా మన జీవితంలో నుంచి పేదరికాన్ని దూరం చేయొచ్చు. ఎందుకంటే మీరు పేదవారిగా ఉండిపోతే మీకు మాత్రమే కాదు నష్టం, మీ మీద ఆధారపడ్డ ప్రతి ఒక్క వ్యక్తి కూడా నష్టపోతున్నాడు. మీరు డబ్బు సంపాదించాల్సింది కేవలం మీకోసం మాత్రమే కాదు, మీ మీద ఆధారపడి ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కోసం కూడా మీరు డబ్బు సంపాదించాలి. మీ భార్య, మీ తల్లిదండ్రులు, మీ పిల్లలు, వారి జీవన విధానము, వారికి మీరు ఇవ్వాల్సిన వసతులు, వారికి మీరు ఇవ్వాల్సిన మంచి మంచి education, the quality life, your responsibility. So లైఫ్ని ఇక్కడ కాంప్రమైజ్ చేయకుండా, ఇప్పుడు గడిచిందైతే గడిచిపోయింది, అలా కాకుండా ఇప్పటి నుంచి మాత్రము నా ఆలోచన విధానం మార్చుకోవాలి, దానికోసం నేను నేర్చుకోవాలి, డివైన్ మైండ్ సెట్ ఏంటో నేను తెలుసుకోవాలి అన్న ఆలోచనలోకి రావాలి. సో ఏ వ్యక్తి అయితే ఈ డివైన్ మైండ్ సెట్ని కలిగి ఉంటాడో ఖచ్చితంగా తన జీవితంలోకి బ్లెస్సింగ్స్ అనేవి వచ్చేస్తాయి, బ్లాకేజెస్ క్లియర్ అయిపోతాయి. సో మీరు కూడా ఈ డివైన్ మైండ్ సెట్ని తెలుసుకోవాలని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటున్నాను. ఎంతమంది అయితే ఇప్పటివరకు అనేక మంది ఈ డివైన్ మైండ్ సెట్ ధర్మ గ్రంథాల నుంచి తెలుసుకుని వారి జీవితంలో చాలా గొప్ప మార్పు తెచ్చుకున్నారు. సో మీ అందరికీ ఆహ్వానిస్తున్నాను, ఈ క్లాసెస్ అటెండ్ అవ్వండి. 10 రోజులు జరుగుతున్నటువంటి ఈ క్లాసెస్ ప్రతిరోజు ఉదయం 5 గంటల నుంచి 7 గంటల వరకు ఎర్లీ మార్నింగ్ 10 డేస్తో పాటు ధర్మశాస్త్రాల వెలుగులో వేదాలు, ఉపనిషత్తులు, భగవద్గీత, బైబిల్, ఖురాన్, ఈ ధర్మశాస్త్రాల వెలుగులో అసలు డివైన్ మైండ్ సెట్ ఏంటి, ఎలా ఉండాలి, మనిషి ఎలా ఆలోచించాలి, ఎలా ఆలోచించకూడదు, అసలు నా లైఫ్లో డబ్బు ఎందుకు రాలేదు, ఎందుకు బ్లాకేజెస్ ఉన్నాయి, ఎక్కడ నేను తప్పు చేశాను, ఈ బ్లాకేజ్ని ఎలా క్లియర్ చేసుకోవాలి, ఈ బ్లెస్సింగ్స్ని ఎలా పొందాలి అనేది క్లారిటీగా స్పష్టంగా తెలిస్తే జీవితం ఖచ్చితంగా మారిపోతుంది. సో దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోవాలంటే ఈ నెంబర్కి కాల్ చేయండి, డీటెయిల్స్ తెలుసుకోండి. దీనికి సంబంధించిన డెమో క్లాస్ కూడా అటెండ్ అవ్వండి. All the best. Thank you very much.